నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో నేను కొత్తిమీర రైస్ చేసుకోబోతున్నాను. ఈ కొత్తిమీర రైస్కి అయితే నేను పొడి అన్నం కాదండి వండింది, ఇది రాత్రి అన్నం కొద్దిగా ఉంటే దాన్ని చేసుకోబోతున్నాను. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం కొత్తిమీర, ఓ రెండు మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కేసి మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి పట్టుకున్నాను నేనైతే, ఎందుకంటే ఇది మిక్సీలో పడలేదండి అందుకే. తర్వాత పొయ్యి మీద బాండ్లు పెట్టుకొని రెండు స్పూన్లు వేసి ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, రెండు మూడు పచ్చిమిరపకాయలు, తర్వాత జీడిపప్పు కూడా వేసి కొంచెం కరివేపాకేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం పోపు వేసుకున్నట్టేనండి, చాలా బాగుంటుంది. అన్నం మిగిలిన చేసుకోవచ్చు, లేదు కొద్దిగా అన్నం వండుకొని పొడి పొడిగా చేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ వేగినాక మనం పట్టుకున్న పేస్ట్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని సాల్టు సరిపడా వేసుకొని అన్నం వేసేసి ఇప్పుడు కలిపేసుకోవాలండి. అలా వేడిగా ఉన్నప్పుడే ఆ ప్లేట్లో పెట్టుకొని తినేస్తే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి.